Hi guys, welcome back our channel Local Boy Raju. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. నా పేరు వినయ్. నా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి ఫోన్స్ అసలే కలవు. ఫోన్స్ కలిసినా మేము ఎత్తము. ఓన్లీ వాట్సాప్ మెసేజ్లే. వాట్సాప్ మెసేజ్ల ద్వారానే మమ్మల్ని సంప్రదించాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది అవసరం ఉన్న వాళ్ళు, అనవసరం ఉన్న వాళ్ళు కూడా అందరు మెసేజ్లు ఫోన్స్ చేస్తారు కాబట్టి కరెక్ట్గా రెస్పాన్స్ కాలేకపోతున్నామండి. చాలా దూరం వెళ్ళిపోయింది మన కన్సల్టెన్సీ. సో దానికోసమని కొంచెం రెస్పాన్స్ అనేది చక్కగా ఉండడం లేదండి. దయచేసి దీన్ని అయితే అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాము. మన ప్రజెంట్ అయితే చాలా రోజుల తర్వాత మంచి మంచి స్టాక్ అయితే తీసుకురావడం జరుగుతుందండి. One by one one by one two డేస్కి ఒక స్టాక్ అయితే తీసుకొస్తామండి. మీకు కంపల్సరీ మీకు ఏ రేట్లో కావాలన్నా ఆ రేట్లో కూడా బండ్లు అవైలబుల్ ఇస్తాం. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి మన దగ్గర. ఎంతంటే ఆల్మోస్ట్ సూపర్ ఎక్సలెంట్ ఉన్న బండి బయట ఇరవై ఇరవై ఐదు వేల దొరికే బండి మన దగ్గర పదిహేను వేల రూపాయల లోపే దొరుకుతాయండి వెహికల్స్. దయచేసి మీరు చేయాల్సింది అయితే ఒకటే, మా ఛానల్ని ఒక సబ్స్క్రైబర్ ఎవరున్నా సబ్స్క్రైబ్ లేని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ చేయండి. అలానే మా వీడియోని డైలీ ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా అప్డేట్ ఏ వెహికల్స్ ఉన్నాయి, ఏ వెహికల్స్ పోయినాయి అని కూడా చెప్తామండి. మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మళ్ళీ ఒక విషయం అండి. మనది రాజు హిస్టారికల్ లాగ్స్ అని ఒకటి ఉంటుందండి ఛానల్. అది చారిత్రాత్మకంగా ఉంటుంది. దాన్ని దయచేసి దీన్ని అయితే ఎలా ఫాలో సబ్స్క్రైబ్ చేస్తుందో దాన్ని కూడా చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఎందుకంటే అన్న చాలా దూరం వెళ్ళి అయితే చాలా అంటే చాలా కష్టపడుతుళ్ళు. దయచేసి అదైతే కంపల్సరీ వ్యూ చేసి లైక్ చేయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. Two thousand thirteen model Hero Glamour self vehicle, engine super ఉంది బండి. సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. బండి టీచర్ వెహికల్ అంటే నార్మల్గా లెక్చరర్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది బండి. ఇది కేవలం మన సబ్స్క్రైబర్ల కోసం ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మా దగ్గర ఉన్న ఏ రేట్స్ కూడా ఫిక్స్ అయితే కాదండి. దయచేసి final rate final rate final rate అని గ్రూపులల్లో దయచేసి మెసేజ్ లేకండి. బండి ఇక్కడికి రండి, మీకు నచ్చితే చూసుకోండి. వెహికల్ కూడా ఏదైనా గ్రూప్లో పెట్టడంతోనే మా గ్రూప్ లింక్ కూడా ఎట్లా వస్తుంది ఏందన్నది కూడా ఈ వీడియోలో లాస్ట్కి అయితే చెప్తామండి. దయచేసి ఈ వీడియో చివరి దాకానైతే చూడండి. ఈ వెహికల్ అయితే lecturer vehicle two thousand thirteen model ఇరవై ఐదు వేలు ఉందండి. నెగోషియబుల్ అయితే ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉందండి. ఇంకో vehicle Hero Passion Pro two thousand eleven model vehicle. ఇది కేవలం పద్దెనిమిది వేల రూపాయలకే మనకు అందుబాటులో ఉందండి మన కన్సల్టెన్సీలో. చాలా బాగుంది బండి. ఇక ఈ మూడు వెహికల్స్ కూడా హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్స్ అండి. ఇంజన్లు సూపర్ అంటే సూపర్ కండిషన్లో ఉన్నాయి బండ్లు, ఎక్సలెంట్ కండిషన్. జస్ట్ పదహారు వేల రూపాయలే, ఇంకా నెగోషియబుల్ ఆ రేట్లో కూడా మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ లోపే వస్తాయి అన్నట్టు. అంత చాలా బాగున్నాయి బండ్లు, అంత తక్కువ ప్రైస్లో అవుతున్నాయి. మేము అమ్మేది ఎల్లో ఏ గోల్మాల్ అనేది ఏది లేదండి. లాభం తక్కువ తీసుకుంటే అంతే, ఏం లేదు అంతే. అంత మించి అయితే ఏం తక్కువ రేట్స్ అనేది పెట్టడం. మేము ఏంటంటే వచ్చిన స్టాక్ అనేది వెంట వెంట వెళ్ళిపోతూ ఉంటే అట్లా అది బెటర్ అనిపిస్తుంది అంతే. ఇప్పుడైతే ఈ మూడు వెహికల్స్ కూడా two thousand nine model, two thousand ten model, two thousand eight model vehicles అండి. ఈ మూడు వెహికల్స్ కూడా మనకు కేవలం పదహారు వేల రూపాయలు అవుతుందండి బండికి. ఇంకా హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి, two thousand thirteen model vehicle. బండి సీసీ కూడా అవైలబుల్ ఉంది, చాలా బాగుంది. ఒకటే బండి చేయించుకోవాల్సింది. ఫ్రంట్ షాక్స్ అనేది రైట్ సైడ్ పట్టుకుంది, అది కొంచెం ఫ్రీ చేసుకుంటే సరిపోతుందండి.
ఈ రెండు ఈ ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా టీచర్ వెహికల్. ఇది ఉన్న అది ఇద్దరు కలిసి ఎక్స్చేంజ్ ఇచ్చిల్లండి. ఇది కూడా జస్ట్ పదమూడు మోడల్ ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుందండి ఈ బండి కూడా. ఇంకా ఈ మూడు, ఒకటి రెండు మూడు, ఈ మూడు వెహికల్స్ కూడా Hero Passion Plus vehicle, T V S Apache vehicle, ఇది హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి. బోర్ చేసి ఉంది బండి. ఈ మూడు వెహికల్స్ కూడా ఇంజన్లు చాలా అంటే చాలా బాగున్నాయండి వెహికల్స్. ఈ వెహికల్ ధర వచ్చేసి పదహారు వేల రూపాయలు ఉంది. Two thousand nine nine model vehicle అండి. ఇది two thousand twelve model T V S Apache అండి. బండి మీద రెండు వేల రూపాయలు చలాన్ అవుతుందండి. మేము పదహారు వేలకు చెప్తున్నాం. ఈ నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఒక బ్యాటరీ వేసుకుంటే సెల్ఫ్ కూడా లేవడం జరుగుతుంది. ఇంకో వెహికల్ వచ్చే ఇది ఇంకొకటి వెనక డిస్క్ ప్యాడ్స్ కూడా ప్రాబ్లం వచ్చిందండి. అంతే, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. జస్ట్ పదహారు వేలు టీవీఎస్ అపాచీ. ఈ వెహికల్ అయితే ప్యాషన్ ప్రో అండి. Hero Passion Pro vehicle two thousand twelve model vehicle అండి. బండి మీద ఫోర్ థౌజండ్ చలాన్ ఉందండి. మరి ఎట్లా పడ్డదో ఏదో తెలియదు. అది పదహారు వేల రూపాయలు అవుతుందండి. దీన్ని కూడా నెగోషియబుల్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా ఈ vehicle Hero sorry Bajaj Discover అండి. One twenty five C C vehicle, చాలా బాగుంది. పల్సర్ గేర్లు వస్తాయండి బండికి. ఇంజన్ ఇంజన్ అన్ని అంటే ఇది మెకానిక్ బండి అండి. మెకానిక్ మీరు నార్మల్గా మేము ఎలాంటిది కూడా అంటే నెంబర్స్ కూడా నార్మల్గా రబ్ చేసి పెట్టాం. మీకు ఓనర్ నెంబర్ ప్రొవైడ్ ఏమైనా చేస్తాం. ఎందుకంటే వెయ్యి పదిహేను వందల లాభానికి మనం ఏదో దొంగతనం చేయాల్సిన అంటే దొంగతనంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి మాకు. ఇదైతే పంతొమ్మిది వేలు అవుతుందండి. రెండు వేల పదమూడు మోడలు, ఫైవ్ ఐదు గేర్ల వెహికల్, చాలా బాగుంది. డిస్కు గిస్కు ఏ టు జెడ్ క్లియర్ ఉన్నాయండి బండికి. ఈ వెహికల్ ఈ రెండు షైన్లు కూడా two thousand fourteen two thousand fourteen model షైన్లే అండి. ఈ రెండు కూడా చాలా బాగున్నాయండి బండ్లు, మీరు చూసుకోవచ్చు. అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఒక టైర్ల వేరియేషన్ మాత్రమే ఉందండి అంతే. బండ్లు బ్యాటరీలు కూడా రెండు కూడా షీల్డ్ బ్యాటరీలే ఉండడం జరిగిందండి. ఈ రెండు వెహికల్స్ కూడా రెండు వేల పద్నాలుగు మోడల్ వెహికల్స్. ఇదైతే పద్నాలుగు మోడల్ సెవెంటీన్ రిజిస్ట్రేషన్ అండి. ఆల్మోస్ట్ ఇంకా టెన్ ఇయర్స్ వ్యాలిడిటీ అవుతుంది. దీనికి ఇంకా సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉందండి వ్యాలిడిటీ. ఈ రెండు వెహికల్స్ అయితే కేవలం ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు అవుతున్నాయండి మన దగ్గర. ఇంకా టూ థౌజండ్ ఎయిటీన్ అండి, ఎయిటీన్ ట్వెల్వ్ మంత్ వెహికల్ అండి. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. బయట మార్కెట్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే నడుస్తుందండి. మన దగ్గర కేవలం ముప్పై మూడు వేల ముప్పై ఐదు వేలు చెప్తున్నాం, ముప్పై మూడు వేలకు అట్లా ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది రేటు. మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. మళ్ళీ ఫైనల్ రేట్లు అనకుండా దయచేసి అడగకండి, ఎందుకంటే మేము చెప్పడమే తక్కువ చెప్తున్నాం వెహికల్స్కి. బయట ఫార్టీ ఫైవ్ అట్లా ఉంటుందండి. ఇప్పుడైతే ఒక కస్టమర్ చూస్తుండు హీరో ప్యాషన్ ప్రో నిన్న గ్రూప్లో పెట్టడం జరిగింది. బిఎస్ సిక్స్ అండి, twenty twenty one model vehicle. ఆ వెహికల్ ధర అయితే కేవలం థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్పినామండి అంతే కస్టమర్కి. ఇంకా నెగోషియబుల్ కూడా చేస్తున్నాం అట్లా. ఇది ఈ రెండు కూడా యాక్టివా వెహికల్స్ అండి. హోండా యాక్టివా, ఇది త్రీ జీ, ఇది ఫోర్ జీ అండి. Two thousand eighteen two thousand sixteen model vehicle అండి. ఈ రెండు వెహికల్స్ కూడా చాలా బాగున్నాయి ఇంజన్లు. ఇది ఒకటే చిన్న చిన్న లైట్ ప్రాబ్లంలు అవుతున్నాయండి. దీని ధర వచ్చేసి కేవలం పదహారు వేల రూపాయలు అవుతుందండి. దీని ధర వచ్చేసి కేవలం పద్దెనిమిది పద్దెనిమిది మోడల్ పద్దెనిమిది వేల రూపాయలకి అవుతుందండి. ఇంకా టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి, two sorry sixteen model vehicle అండి. టీవీఎస్ జూపిటరు అంటే ఆల్మోస్ట్ చాలా తక్కువ యూజ్ చేసిల్లండి. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగిండు బండి. అంటే చాలా రోజులు పక్కకు పెట్టే ఉందండి వెహికల్. ఇది కాటారం లోకల్ వెహికలే. ఇదైతే మనం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నానండి కస్టమరు. ఖచ్చితంగా నెగోషియబుల్ ఉంటుంది, సీసీ కూడా అవైలబుల్ ఉంటుంది ఎక్కడికంటే అక్కడికి. ఎలాంటి ప్రాబ్లం అయితే బండికి ప్రజెంట్ అయితే లేదండి. ప్రజెంట్ ఇంకా మీకు అంటే మేము మాలా విరమణ అయిన తర్వాత తీ తీసుకొచ్చిన వెహికల్ లోడ్ అండి. అంతకుముందు పెట్టిన వీడియోలో మీకు ఎన్ని నాలుగో మూడో వెహికల్స్ అయితే ఉండే. చాలా గ్యాప్ తర్వాత ఇక నేను అటు ఇటు మాలా విరమణ అయ్యి కొద్దిగా టైం పట్టిందండి. ఒక మూడు నాలుగు రోజులు అటే తిరగడం జరిగింది. సో అందుకోసం అనే వెహికల్స్ అయితే మేము ముందటి తీసుకురాలేదు. ప్రజెంట్ అయితే మళ్ళీ లోపల కూడా మన దగ్గర ఇంత స్టాక్ అయితే చూసుకోవచ్చు. హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి, టీఆర్ వెహికల్. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు జస్ట్ పన్నెండు వేల రూపాయలు అవుతుందండి. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, two thousand twelve model vehicle. ఇదైతే పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందండి. ఇది ప్యాషన్ ప్లస్ ఇక మీకు తెలిసిందే పదహారు వేల రూపాయలు అయితే మన దగ్గర అందుబాటులో ఉందండి. ఇంకా హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఈ మూడు వే ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఈ నాలుగు వెహికల్స్ కూడా మనకు జస్ట్ పదహారు వేల రూపాయలకి అవుతున్నాయండి. ఇది two thousand twelve model C B Shine అండి. బండి బోర్ వేయడం జరిగింది, కొంచెం మైనర్ రిపేర్ అనేది ఉన్నది అంతే. ఈ వెహికల్ ధర కూడా జస్ట్ పదహారు వేల రూపాయలు అవుతుందండి. ఇంకా సిబి షైన్లు అయితే మూడు ఉన్నాయండి. ఒకటి రెండు మూడు నాలుగు సారీ నాలుగు సిబి షైన్లు అయితే ఉన్నాయండి. ఈ నాలుగు సిబి షైన్ల ధర కూడా కేవలం పద్నాలుగు వేల రూపాయలే, పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు అండి. ఈ వెహికల్ అయితే మీకు ఎప్పటి నుంచో చెప్పిందే ట్వెల్వ్ థౌసండ్ ఉన్నది. దాని పక్కది కూడా ట్వెల్వ్ థౌసండ్ అయితే కొత్తగా రావడం జరిగిందండి పన్నెండు వేల రూపాయలకే. దాని పక్క స్ప్లెండర్ అయితే కొంచెం బాగాలేదు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు అయితే ఉన్నాయండి వెహికల్స్. ఇంకా Pulsar Bajaj Pulsar one thirty five C C అండి ఈ వెహికల్. ఇదైతే two thousand seventeen model vehicle. మన దగ్గర కేవలం ఆల్మోస్ట్ ఎంత అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే ఉందండి. బయట థర్టీ ఫైవ్ అట్లా నడుస్తుంది, మన ట్వంటీ ఫైవ్ ఉంది. ఇంకా నెగోషియబుల్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ ధర కూడా హీరో సారీ హోండా యాక్టివా అండి, త్రీ జీ వెహికల్, సిక్స్టీన్ మోడలే. ఇది ఫ్రంట్ మడిగర్ అయితే పోవడం జరిగింది. దీని ధర కూడా మన దగ్గర కేవలం పదహారు వేల రూపాయలకే పదహారు మోడల్ ఉన్న వెహికల్ అయితే ఉందండి మన దగ్గర. ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఇవ్వండి. మనం చాలా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని రోజులు కొద్దిగా షాప్ని నెగ్లెక్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడైతే ప్రతిరోజు మీకు ప్ర ఆల్మోస్ట్ టూ డేస్కి ఒక వీడియో అయినా వస్తుంది. కొత్త స్టాక్తో అయితే మేము ముందున్నామండి. మీరు ఏం లేదు, చూసిన ప్రతి ఒక్కరు ఆంధ్ర, ముఖ్యంగా ఇంకొకటి విషయం ఏంటంటే చూసిన ఆంధ్ర వాళ్లకు మేము వెహికల్స్ అమ్మమండి. కొనడము అమ్మడం ఏవి కూడా ఆంధ్ర వాళ్ళకు ఉండదు. దయచేసి ఫోన్లు మెసేజ్లు ఏం చేయకండి. మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్. మాది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే, తెలంగాణ వాళ్ళకే పేపర్లు ప్రాపర్గా ఇస్తామండి. తెలంగాణ వాళ్ళకే పేపర్లు అనేటివి ప్రాపర్గా ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఆంధ్ర నుంచి వచ్చి తీసుకుపోవడం మీ టైం వేస్ట్ అండి. అలానే ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్ నుంచి అటు ఇటు అనుకుంటూ వస్తున్నారు, అంత దూరం నుంచి రాకండి. ఒకవేళ వచ్చినట్టయితే ఫస్ట్ మైండ్లో ఫిక్స్ అయ్యారండి, ఎట్లున్నా తీసుకుంటా అనేటట్టు ఉంటారండి. నాకు రేట్ కాడ కొట్లాడని తీసుకుపోండి అని నచ్చలేదని పోతే అది మీ అంత అంటే నార్మల్గా మూర్ఖత్వం అది. నాకు బండి మేము ఏదైనా గ్రూపులలో కూడా పెడతాం, గ్రూప్లో కూడా ఫోర్ ఫొటోస్ ఇస్తాం, అది ఎట్లా జాయిన్ కావాలని చెప్తాం. అందులో జూమ్ చేసి చూడండి వెహికల్ని ఫస్ట్. మీరు ఏదో నచ్చడంతోనే ఆదర బాదర చేయకండి, ఖచ్చితంగా చూసుకోండి. ప్రతి క్షణం మన జీవితంలో విలువైంది. దయచేసి దూరం నుంచి రాకుండా ఒకవేళ వచ్చినా చూసుకొని రండి, వెహికల్ ఎట్లున్నాయో చూసుకొని రండి. మేము అంటే సరే అమ్మాలి కదా అని ఆటమూటుగా అమ్మడం మాకు అది అంత ఇష్టం లేదు. ఖచ్చితంగా తీసుకున్న ప్రతి ఒక్కరు సాటిస్ఫై అయితే సరిపోతుంది. మనం ఫుల్గానైతే చేయకపోవచ్చు, హండ్రెడ్లో ఒక సిక్స్టీ పర్సెంట్ చేసి ఫార్టీ పర్సెంట్ చేయకుండా సరిపోతాయండి. మా కన్సల్టెన్సీ ఆశీస్సులు అనేవి అట్లా ఉండిపోతాయి అంతే. మా గ్రూప్లో జాయిన్ కావాలంటే nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి వాట్సాప్లో hi send me group link అని అయితే పెట్టండి. పెట్టడంతోనే మీకు ఒక గ్రూప్ లింక్ కూడా ఇన్వైట్ అవుతుంది. సెండ్ మీ గ్రూప్ లింక్ అని కూడా పెట్టండి. ఒకవేళ మీకు లింక్ కనుక రాకుంటే నేను లింక్ చేస్తా. మళ్ళీ గ్రూప్లో కూడా ప్రతి బండి ఒక ఫోర్ ఫొటోస్ కూడా పెట్టడం జరుగుతుంది. మీకు పెట్టడంతోనే మీకు ప్రతిదీ అవైలబుల్. మీరు ఇంకో విషయం, మా దగ్గర అమ్ముడు పోయిన వెహికల్స్, అమ్ముడు పోయిన అన్ని అవైలబుల్ బైక్స్ అని పెడతామండి. అవి కంపల్సరీ చూసుకొని రండి. ఎందుకంటే మళ్ళీ ఇవాళ అమ్మిన వెహికల్ సరే మనం ఈరోజు పెడితే ఇవాళ సాయంత్రం వరకు బండి పోతే రేపటి గ్రూప్లో రేపడు రేపు పెట్టనే పెట్టాము. దయచేసి చూసుకొని రండి. మళ్ళీ పోయిన బండినే ఇది పోయిందా అన్న అనుకుంటున్నైతే దయచేసి రాకండి. ఎందుకంటే మిమ్మల్ని కష్టపెట్టడం ఏది కూడా మాకు ఇష్టం లేదండి. మీరు ఇది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.